సమస్యలు పరిష్కరించాలంటూ వైద్య విద్యార్థులు చేపట్టిన సమ్మె రెండో రోజు రాష్ట్ర వ్యాప్తంగా సాగింది. సోమవారం వైద్యారోగ్య శాఖ మంత్రి డీఎంఈతో జరిపిన చర్చలు అసంపూర్ణం కావడంతో సమ్మె యథాతథంగా కొనసాగుతున్నారు. శిక్షణా భృతి సకాలంలో అందించడం సహా ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటు వంటి ఎనిమిది ప్రధాన డిమాండ్లను జూడాలు ప్రభుత్వం ముందుంచారు. సర్కారు స్పందించే వరకు సమ్మె విరమించేది లేదంటూ ఆందోళన చేపట్టారు.
స్టైఫండ్లకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు, ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనం నిర్మాణం సహా మొత్తం ఎనిమిది ప్రధాన డిమాండ్లతో విద్యార్థి వైద్యులు చేపట్టిన సమ్మె రెండో రోజుకు చేరింది. వారం రోజులుగా వివిధ రూపాల్లో నిరసన తెలిపిన జూడాలు సోమవారం నుంచి ఓపీ, ఎలక్టివ్ సర్జరీలను సైతం బహిష్కరించి సమ్మెబాట పట్టారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో జరిపిన చర్చలు అసంపూర్ణం కాగా డీఎంఈతో చేసిన చర్చలు సైతం విఫలం కావడంతో సమ్మె ఉధృతం చేశారు. వైద్యులకు భద్రత దొరికే వరకు సమ్మె కొనసాగిస్తామంటూ నినాదాలు చేశారు.
ఎప్పుడొచ్చి పడతాయో పైనున్న కప్పులు, ఎవ్వరికీ తప్పవుగా అడుగడుగు తిప్పలు. ఇది ఉస్మానియా ఆసుపత్రి, పెద్దోళ్ళు ఈ పక్క చూడబోతిరి. ఇది ఉస్మానియా ఆసుపత్రి, పెద్దోళ్ళు ఈ పక్క చూడబోతిరి. ఇది ఉస్మానియా ఆసుపత్రి, పెద్దోళ్ళు ఈ పక్క చూడబోతిరి.
ప్రధాన కారణాలు అయితే ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్తగా కట్టడము, మాకు హాస్టల్ ఫెసిలిటీస్ ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలో కల్పించడము, మాకు ఎవ్రీ మంత్ ఫస్ట్ లోపు మాకు స్టైపెండ్స్ పడేలాగా గ్రీన్ ఛానల్ జీవో రిలీజ్ చేయడము, కేఎంసీ రోడ్స్ అనేవి సరిగ్గా మళ్ళీ కొత్తగా వేయించడము, మళ్ళీ సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి ఫిఫ్టీ నైంటీ టూ థౌజండ్ నుంచి వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand వరకు స్టైపెండ్ని మళ్ళీ తిరిగి మళ్ళీ చేయించ చేయించాలి. సో ఇవి మా ప్రధాన, మళ్ళీ డాక్టర్లకు కరెక్ట్ సరైన భద్రతను కల్పించడము. ఈ డిమాండ్స్ అన్ని మాకు కల్పించనిచో ఎన్నో ఏళ్ల నుంచి పదేళ్ల నుంచి మేము కష్టపడుతూ మేము ఎన్నోసార్లు విన్న విన్నపించుకున్నాము. కానీ ఈసారి మాకు ఇంకొక ఆప్షన్ లేక మేము సమ్మెకు దిగాము. ఎంత ఎన్ని రోజులైనా సరే ఎంత తీవ్రతకైనా మేము సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము.
ఆల్రెడీ మేము చర్చలు నిన్న జరిపాము. కొంచెం కొంచెం పాజిటివ్ వచ్చింది కానీ మొత్తం ఏం రాలేదు. మొత్తం డాక్యుమెంటెడ్ చేసేస్తాము, ఫైనాన్స్ నుంచి అప్రూవల్ జస్ట్ ఇలా అలొకేట్ అయిందని చెప్పారు కానీ ఫైనాన్స్ నుంచి శాంక్షన్ అయ్యి అప్రూవల్ లెటర్స్ లాగా ఏం రాలేదు. సో ఫైనల్ కాల్ వచ్చేంత వరకు మాది కొనసాగుతూనే ఉంటుంది. మేము ఓపీడీస్ బ్లాక్ చేస్తాము. ఇట్లా మళ్ళీ మళ్ళీ నమ్మలేము. ఆల్రెడీ స్ట్రైక్ దిగామంటే అన్ని అన్ని ఆపేసే దిగాము.
ఉస్మానియా ఆసుపత్రిలో జూడాలు సమ్మెను మరింత ఉధృతంగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. తొలుత ఉస్మానియా వైద్య కళాశాలలో ఆందోళన చేసిన వారు అనంతరం ఉస్మానియా పాత భవనం సందర్శిస్తామని ప్రకటించారు. పోలీసులు అనుమతించకపోవడంతో ఒక్కొక్కరుగా ఆసుపత్రికి చేరుకుని ర్యాలీ చేపట్టారు. ఆసుపత్రి దుస్థితిని తెలుపుతూ పాటలు పాడారు. సర్కారు ఇటువైపు చూడదంటూ విమర్శించారు.
ఇప్పుడు ఒక పేషెంట్ మా దగ్గరకు వస్తుంటే మేము సేవ్ చేయాలి అంటే ఒక యంగ్ పేషెంట్ ఉంటాడు, మాకు సేవ్ చేయాలన్న ఆలోచన ఉంటుంది. మేము ఒక నలుగురం డాక్టర్లు ఉంటాము. సేవ్ చేయాలన్నా కానీ మాకు ఒక బెడ్ లేదు, ఒక స్పేస్ లేదు, వాడికి ఒక వెంటిలేటర్ లేదు, ఎట్లా సేవ్ చేస్తాము?
ఇంతమంది డాక్టర్లు ఉన్నా కానీ ఏం ఉపయోగం లేకుండా అయిపోయింది. అంటే మా కళ్ళ ముందు ఇప్పుడు నాకు నాకు ఫెసిలిటీస్ లేకపోయినా నేను సహించగలేమో కానీ ఒక మానవుడిగా నేను ఒక పేషెంట్ ప్రాణం నా ముందట నేను ఏం చేయలేకపోతున్నాను.
ఈ హెరిటేజ్ బిల్డింగ్ అన్నది మూత పడిపోయింది. దానివల్ల ఆల్మోస్ట్ ఇక్కడ పన్నెండు వందల బెడ్స్ ఖాళీ అయ్యి అక్కడ ఓన్లీ ఒక చిన్న బిల్డింగ్, ఓన్లీ వంద రెండు వందల పడకలు ఉన్న బిల్డింగ్లో వెయ్యి మంది పేషెంట్స్ని అకామిడేట్ చేస్తే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ రేటే కాకుండా పేషెంట్తో పాటు వచ్చిన అటెండెన్స్ కూడా రోగులా మారుతున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఉస్మానియా బిల్డింగ్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అంటే మాకు ఫౌండేషన్ స్టోన్ వేయాలి, ఎక్కడ కడుతున్నారో ఎప్పుడు కడుతున్నారో చెప్పాలి.
జిల్లాల్లోనూ ప్రభుత్వ ఆసుపత్రుల ముందు విద్యార్థి వైద్యులు నిరసనలు తెలిపారు. నిజామాబాద్లో విడతల వారీగా వైద్య సేవలు అందిస్తూ సమ్మె సాగిస్తున్నట్లు వెల్లడించారు. నల్గొండ ఆసుపత్రి ఆవరణలో ర్యాలీ చేపట్టిన జూడాలు సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కలెక్టర్కు వినతి పత్రం అందించారు. సమ్మె నేపథ్యంలో రోగులకు ఇబ్బందులు లేకుండా ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ అధ్యాపకుల సెలవులు రద్దు చేశారు.